ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఖచ్చితంగా మనకి డబ్బు రావాలి. ఆ డబ్బు రావాలంటే మనకి కుజుడు, చంద్రుడు, అలాగే గురువు, ఈ ముగ్గురు కూడా మనకి జాతకరీత్యా యోగించాలి. అలా యోగించినప్పుడు అంటే జాతకంలో ఈ ముగ్గురు బలము లేదు, డబ్బు రావడం లేదు, అప్పుడు ఒక తేలికైన తాంత్రిక పరిహారం చెప్తాను. ఇది తూచ తప్పకుండా పాటించండి. ఇది మనం ప్రతిరోజు చేయవచ్చు. దీనివల్ల మీకు అత్యంత అద్భుతమైన ఫలితం ఉంటుంది. అయితే దీన్ని మొదలు పెట్టవలసింది మాత్రం గురువారం నాడు. గురువారం నాడు మొదలుపెట్టి ప్రతిరోజు చేయండి. దీనికి కావాల్సింది ఒక మట్టి ప్రమిద, అంటే మట్టి ఏదైనా మూకుడైనా పర్వాలేదు. దీనిలో మీరు ఏం చేస్తారంటే గురువారం నాడు స్నానం చేసి దీనిలో కొద్దిగా పసుపు వేసి కొద్దిగా పాలు పోసి మీ కుడి చేతి ఉంగరపు వేలితో ఇలా మధ్యలో అంటూ మూడు సార్లు ఈ మంత్రాన్ని అనుకోండి. ఈ మంత్రాన్ని ఖచ్చితంగా మూడు సార్లు అనాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని అనుకొని మూడు సార్లు ఇలా ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అని మూడు సార్లు అనుకొని మీరు ఆజ్ఞాచక్రం మీద బొట్టుగా పెట్టుకోండి. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. మీకు వీలైతే గురువారం మొదలుపెట్టి ప్రతిరోజు చేసుకోండి, లేదా ప్రతి గురువారం గురువారం చేయండి. దీనివల్ల మీకు ఖచ్చితంగా కాలంలో ఉన్న నెగటివ్ గ్రహాలైన ప్రజెంట్ గురువు కావచ్చు, కుజుడు కావచ్చు, చంద్రుడు కావచ్చు, ఈ మూడు బలహీనంగా ఉన్నా సరే ఖచ్చితంగా మీకు డబ్బు సంపద చక్కగా పెరగడానికి మార్గాల్ని మీరు పట్టుకోగలుగుతారు. ఇక్కడ చాలామంది ఏంటంటే ఇలాంటి చేసి డబ్బులు వస్తాయని అడుగుతుంటారు. వచ్చిన డబ్బుని నిలబెట్టుకోవడానికి, వస్తున్న దానికి ఇంకా మనం పట్టుకోవడానికి ఈ పరిహారాలు. తంత్రం ఎప్పుడు కూడా ఏంటంటే నమ్మి విశ్వాసంతో ప్రయత్నం చేయాలి, నమ్మకుండా విశ్వాసం లేకుండా ప్రయత్నం చేయకండి. ఇది గురువారం గురువారం చేసిన మంచి ఫలితం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.